ఐఎన్టియుసి దిమ్మె జెండాను కూల్చివేయడాన్ని తీవ్రంగా ఖండించిన ఐఎన్టియుసి నాయకులు. మల్కాపురంలో ఐఎన్టియుసి జెండా దిమ్మెను కూల్చివేయడాన్ని తీవ్రంగా ఖండించిన ఐఎన్టియుసి చౌటుప్పల్ మండల ప్రధాన కార్యదర్శి మహమ్మద్ చాంద్ పాషా. దండు మల్కాపూర్ ఇండస్ట్రీ పార్క్ ఆవరణలో ఐఎన్టియుసి జెండాను ఇండస్ట్రీ పార్క్ యాజమాన్యం అక్రమంగా ధ్వంసం చేయడం జరిగింది. దీనికి నిరసనగా ఐఎన్టియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోయ రామచందర్ నేతృత్వంలో సంఘటన స్థలాన్ని సందర్శించారు. బోయ రామచందర్ మాట్లాడుతూ Malkapuram lorry auto drivers and workers union కార్మిక సంఘం వారు జాతీయ రహదారి ప్రక్కన నిర్మించిన తాత్కాలిక షెడ్డును ఐఎన్టియుసి జెండాను ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేసిన దుండగులను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఇండస్ట్రియల్ పార్క్ అధికారులు టీఆర్ఎస్ పార్టీ ఏజెంట్ లాగా ప్రవర్తిస్తున్నారు. అధికార కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘమైన ఐఎన్టియుసి కార్మిక సంఘం జెండాను కూల్చివేయడం చాలా దురదృష్టకరం. అంతేకాకుండా తాత్కాలిక షెడ్డులో జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటం, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాలు కూడా ఉన్నాయి. జాతీయ నాయకుల చిత్రపటాలను భద్రంగా భద్రపరచకుండా సంఘ విద్రోహక శక్తుల్లాగా జాతీయ నాయకుల చిత్రపటాలను ధ్వంసం చేశారు. వెంటనే సంబంధిత ఇండస్ట్రియల్ పార్క్ అధికారులు నైతిక బాధ్యత వహించి బహిరంగ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. లేని ఎడల ఇండస్ట్రియల్ పార్కులో ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఇండస్ట్రియల్ పార్క్ రహదారి మీద ధర్నా చేస్తామని హెచ్చరించారు. బడుగు బలహీన వర్గాల, దళిత వర్గాల నాయకుడైన భారతరత్న అంబేద్కర్ చిత్రపటాన్ని ధ్వంసం చేసిన అధికారులపై SC ST atrocity case, atrocity act నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఇట్టి సంఘటనను మునుగోడు ముద్దుబిడ్డ ప్రజానాయకుడు స్థానిక శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తామని, అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్కి కూడా ఫిర్యాదు చేస్తామని తెలియజేశారు. ఇకనైనా ఇండస్ట్రియల్ పార్క్ అధికారులు వాస్తవాలు తెలుసుకుని కూల్చివేసిన జెండా దిమ్మెను, తాత్కాలిక షెడ్డును పునర్నిర్మించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి సామకూర రాజయ్య, దండు మల్కాపురం ట్రాన్స్పోర్ట్ యూనియన్ అధ్యక్షులు దౌడు యాదగిరి, చౌటుప్పల్ మండల ఐఎన్టీయూసీ అధ్యక్షులు చామట్ల శ్రీనివాస్, చౌటుప్పల్ చిరు వ్యాపారుల సంఘం అధ్యక్షులు బోదుల యాదగిరి, అరిసేరి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
మల్కాపురంలోని తెలంగాణ ఇండస్ట్రియల్ పార్కులో ట్రాన్స్పోర్ట్ యూనియన్ ఆధ్వర్యంలో నిర్మించుకున్నటువంటి తాత్కాలిక ఆఫీసును, ఐఎన్టీయూసీ జెండాను ఎటువంటి నోటీసులు లేకుండా కూల్చివేసినటువంటి ఇండస్ట్రియల్ ఏరియా యాజమాన్యం బహిరంగ క్షమాపణ చెప్పాలి.
ఎందుకంటే ఈ తాత్కాలికమైన షెడ్డు, జెండా వేసిన స్థలము వారికి సంబంధం లేదు. ఇది నేషనల్ హైవే అథారిటీకి సంబంధించిన భూమిలో నిర్మించడం జరిగినది. రెండవది, ఇది గ్రామానికి సంబంధించినటువంటి రైతులకు సంబంధించింది. ఎవరైనా అబ్జెక్షన్ చెప్తే రైతులు చెప్పాలి. కానీ కావాలని ఇండస్ట్రియల్ పార్క్ యాజమాన్యం, అధికారులు ఏకపక్షంగా, కుట్రపూరితంగా టీఆర్ఎస్ పార్టీ ఏజెంటులాగా కాంగ్రెస్ పార్టీ జెండాను కూల్చివేయడం జరిగింది. ఇది మల్కాపురం ట్రాన్స్పోర్ట్ యూనియన్కు జరిగిన అవమానం కాదు, యావత్ కాంగ్రెస్ పార్టీకి జరిగినటువంటి అన్యాయం. తెలంగాణ టీఆర్ఎస్ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తూ టీఆర్ఎస్ పార్టీ ఏజెంట్గా ఉన్నటువంటి ఈ ఇండస్ట్రియల్ పార్క్ చైర్మన్ కావాలని మన యూనియన్ మీద కచ్చగట్టి ఇవి కూల్చివేయడం జరిగింది. కూల్చివేసే ముందు ఇది లోకల్ యూనియన్, కనీసం వాళ్లకు ఎందుకు కూల్స్తున్నామని చెప్పి ముందస్తు నోటీస్ ఇవ్వాలి. ఎటువంటి నోటీస్ లేకుండా, ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా ఏకపక్షంగా టీఆర్ఎస్ ఏజెంటుల్లాగా వ్యవహరించి కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ అయిన ఐఎన్టియుసి జెండాను ధ్వంసం చేయడం జరిగింది. ఐఎన్టియుసి జెండానే కాకుండా వేసుకున్నటువంటి ఆ కార్యాలయంలో జాతీయ నాయకులు, జాతిపిత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటం, జాతిపిత మహాత్మా గాంధీ గారి చిత్రపటం, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చిత్రపటం, అనేక మంది జాతీయ నాయకుల చిత్రపటాలు ఉన్నవి, జాతీయ జెండా ఉన్నది. ఇవన్నీ మర్చిపోయి క్రమశిక్షణ లేకుండా విచక్షణ రహితంగా కుట్రపూరితంగా తొలగించడం అనేది జరిగింది. వీళ్ళ కుట్రపూరితమైనటువంటి విద్వేషపూర్వకంగా చేసినటువంటి పనిని మేము మా ఐఎన్టియుసి తరఫున వ్యతిరేకిస్తూ ఈ ఇండస్ట్రియల్ పార్కుని 2 రోజులలో పెద్ద ధర్నా నిర్వహించి వాళ్ళు యాజమాన్యం ఎవరైతున్నారో బహిరంగ క్షమాపణ చెప్పాలి, యథావిధిగా ఆఫీసును నిర్మించాలి, జెండాను నిర్మించాలి. ఆ విధంగా చేసినంత వరకు ధర్నా కొనసాగిస్తాము. దీనికి బాధ్యత వహించి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము ఐఎన్టీయూసీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ విషయము స్థానిక ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకుపోయి ఏవైతే ఈ టిఆర్ఎస్ పార్టీ ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నారో ఆ ఏజెంట్లకు తగిన బుద్ధి చెప్పడానికి మేము ఉద్యమం చేపడతామని ఈ రోజు ఇక్కడ ప్రకటిస్తూ 2 రోజుల్లో కార్యాచరణ నిర్వహిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై ఐఎన్టీయూసీ.